ఫ్రెండ్స్ మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా ఇప్పుడు శారీ మీద క్లాత్ ఇప్పుడు కట్ చేసుకుందాము ఇలా అన్నీ ఇలా మార్కింగ్ వేసి పెట్టుకోవాలి చూసారా దీని ప్రకారంగా కట్ చేసుకుందాము అన్నీ ఇలా వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్ ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్ చూసారా ఇలా వేసుకున్నాము మనము లైనింగ్ క్లాత్ని ఇలా వేసుకొని ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాము క్రాస్ కటింగ్ చేసాం కదా జాకెట్ ఇప్పుడు మనం కట్ చేసుకుందాము ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కట్ చేసుకుందాము కొద్దిగా ఖర్చు ఎక్కువ పెట్టుకోవాలి ఎందుకంటే మనకు ఒకవేళ కుట్టేటప్పుడు అటు ఇటు అయినా గానీ సరిపోతుంది మనం బ్యాక్ కట్ చేసుకున్నాము ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకుందాం చూసారా ఫ్రెండ్స్ మనం కట్ చేసుకున్నాము ఫ్రెండ్స్ ఇప్పుడు మనం హ్యాండ్ కటింగ్ చేసుకుంటున్నాము చేతులు చూడండి ఇలా వేసుకున్నాము మనం కొద్దిగా ఎగస్ట్రా పెట్టుకుందాము ఎందుకంటే ఒకవేళ మనకు లైనింగ్ సరిపోకుండా ఇక్కడ ఈ క్లాత్ అనేది సరిపోతుంది ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాము ఫ్రెండ్స్ మనం కటింగ్ చేసుకున్నాం కదా హ్యాండ్ కటింగ్ ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాము ఇప్పుడు ఇది క్రాస్ క్రాస్ పట్టి చూడండి క్లాత్ ఎక్కడ కూడా వేస్ట్ చేయకుండా మనం ఈరోజు కటింగ్ చేసుకున్నాము చూడండి ఇలా ఇలా వేసేసుకొని కట్ చేసుకోవాలి మనకు డబల్ కావాలంటే డబల్ కూడా వేసుకొని కట్ చేసుకోవచ్చు మీకు మామూలుగా చూపిస్తున్నాను కుట్టేటప్పుడు కట్ చేసుకొని నేను కుట్టుకుంటాను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ మనం ఇప్పుడు లైనింగ్ని అన్నీ జాయింట్ చేసుకుందాము ఇప్పుడు మనం ఇవన్నీ జాయింట్ చేసుకుందాము